సంఘ దక్ష కాళ్ళ దగ్గర పెట్టు. ధ్వజ ప్రణామ్. 1 2 3 ఉప కూర్చోండి. అధికారుల ఆగమనం. పువ్వులు వేయండి. బయటకు. అమృతవచనం. ఇది ఇక్కడికి రండి.
అమృతవచనం. పరమ పూజనీయ శ్రీ గురూజీ ఇలా అన్నారు: నీవు హిందువు అయితే చాలు, స్వయం సేవకులు ఇంకేది పట్టించుకోరు. హిందూ అన్నదే సంఘ కార్యకర్తల ఆలోచనలో ముఖ్య విషయం. కులం కాదు, తెగ కాదు, ఇంకేది కాదు, కానే కాదు అని బాహాటంగా ప్రకటించగలిగేట్లుగానే సంఘం స్వయం సేవకుల మనసులను తీర్చినందువల్లనే నేడు ఈ విధమైన విశిష్టమైన విజయ సిద్ధి సంఘానికి లభించింది.
ఎవరు అనుసరించద్దు. ఏది రాని గాండీవం, ఏది టంకారం, ఏది నీరణ తూర్యనాదం, ఏది హూంకారం, ఏది హూంకారం. చంద్రగుప్తుని రూపుదిద్దిన చాణక్యుని చతురతేది, విశ్వగురుతకు రంగులద్దిన శంకరుని ఆ ప్రతిభ ఏది? ఏది నీది ప్రతిమ ప్రజ్ఞా జ్ఞాన సౌరభము, ఏది నీది ప్రతిమ ప్రజ్ఞా జ్ఞాన సౌరభము? ఏది రాణి గాంధీవం, ఏది టంకారం, ఏది నీరణ తూర్యనాదం, ఏది హూంకారం? గ్రీకు హూణుల పీకనులిమిన భీకరం మౌ శౌర్యమేది? శతకుశానుల పీచమనచిన శీకరం మౌ ధైర్యమేది? హేది రాణి వీర విక్రమ ఘన పరాక్రమము, హేది రాణి వీర విక్రమ ఘన పరాక్రమము? హేది రాణి గాంధీవం, హేది టంకారం, ఏది నీరన తూర్యనాదం, ఏది హూంకారం, ఏది హూంకారం? బానిసలమై బ్రతుకులీడ్చిన ఫలితమే ఈనాటి దుస్థితి. నివురు మరుగున దాగినదిరా నిప్పులా మనలోని శక్తి. నివురు తొలగని దెట్లు కలుగును పరమ వైభవము, నివురు తొలగని దెట్లు కలుగును పరమ వైభవము. ఏది రాణి గాంధీవం, ఏది టంకారం, ఏది నీరన తూర్యనాదం, ఏది హూంకారం, ఏది హూంకారం?
ఎత్తరాని గాండీవం, ఎలుగెత్తరాని దేవదత్తం, ఢీకొనరా పాశుపతమై చీల్చరారివు దుష్ట వ్యూహం, విశ్వగగనము నిగురవేయర విజయకేతనము, విశ్వగగనము నిగురవేయర విజయకేతనము. ఏదిరా నీ గాండీవం, ఏది టంకారం, ఏది నీరన తూర్యనాదం, ఏది హూంకారం, ఏది హూంకారం. పరిచయం చేస్తాను. వారు శ్రీ ఎలిగేటి వంశీకృష్ణ గారు, జిల్లా సహ శారీరక ప్రముఖ గారు. వారు సిరిసిల్లలో ఉంటారు, డాక్యుమెంటేషన్ చేస్తారు. వారి పక్కన మన ముఖ్య అతిథిగా విచ్చేసిన వారు శ్రీ పొన్నం పరశురామ్ గారు, అడ్వకేట్ గారు, నేరెళ్లలో ఉంటారు, నేరెళ్ళ వాస్తవ్యం.
నా పేరు పొన్నం పరశురాములు, మాది నేరెళ్ళ వాస్తవం. నేను ప్రజెంట్ అడ్వకేట్గా పనిచేస్తున్నాను. ఆర్ఎస్ఎస్లో 100వ సంవత్సరాలు జరుపుకుంటున్న సందర్భంగా నన్ను ముఖ్య అతిథిగా పిలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అందులో మీరు భాగస్వాములు అవుతున్నందుకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. నన్ను ఇక్కడ పిలవడంలో భాగంగా outer side of the RSS అంటే ఆర్ఎస్ఎస్లో నేను సంఘ సభ్యుని కాకుండా బయట ఆర్ఎస్ఎస్లో నేను ఏం అబ్జర్వేషన్ దాని గురించి చర్చించుకుంటాను. ఆర్ఎస్ఎస్ గురించి పూర్తి సమాచారం వారు అందిస్తారు. ఆర్ఎస్ఎస్ అని అంటే కొంతమందితో మొదలై చాలామందిని ఆకర్షించి ఇప్పుడు దేశ రాజకీయాన్ని శాసిస్తున్నటువంటి ఒక సంస్థగా నేను గమనించడం జరిగింది. నేను దాదాపు 12 సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఒక 3 సంవత్సరాల నుంచి అడ్వకేట్గా చూస్తున్నాను. నేను గమనించిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఆర్ఎస్ఎస్ ఎక్కడుంది అంటే ఎక్కడ చూస్తే అక్కడుంది. ఆర్ఎస్ఎస్ అత్యవసరమైతే అంబులెన్స్ కంటే ముందు వస్తుంది. ఆర్ఎస్ఎస్ ఇప్పుడు కాదు, 1962, 1965, 1992 ప్రతి విషయంలో భారత్ చైనా యుద్ధంలో కావచ్చు, లేకపోతే భారత్ పాకిస్తాన్ యుద్ధంలో కావచ్చు, ఎప్పుడు భారతదేశానికి సేవలు అవసరం ఉన్నాయో అప్పుడు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు దాన్ని ఘంటాపదంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆర్ఎస్ఎస్లో చాలామందికి ఒక అపోహ ఉంటుంది, ఏంటిదంటే ఇది హిందువులది అని ఒక అపోహ ఉంటుంది. కానీ యాక్చువల్గా అది నిజం కాదు. కానీ హిందువు అయిన వాళ్ళు చాలామంది ఇందులో ఉండడము దానికి ఒకటి ఒక రంగును పులిమే రకం జరిగింది. ఒకవేళ నిజంగానే ఆర్ఎస్ఎస్ హిందువు లేదా బీజేపీ హిందువు పార్టీ అయితే, మనం ఎగ్జాంపుల్ ఈరోజు చనిపోయినప్పటికీ ఏపీజే అబ్దుల్ కలాం గారు హిందూ కాదు, అయినప్పటికీ కూడా ఆయనను రాష్ట్రపతి చేసింది బీజేపీ, దానికి వెనకాల ఉన్న ఆర్ఎస్ఎస్. ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ అతన్ని కూడా భారతరత్న ఇవ్వడం జరిగింది, వాళ్ళు ముస్లిం. షెహనాయ్ విద్వాంసులు ఉంటాడు బిస్మిల్లా ఖాన్, వారు కూడా ముస్లిమే అయినప్పటికీ కూడా వాళ్ళకి భారతరత్న ఇవ్వడం జరిగింది. ఒకవేళ పరిపాలన బీజేపీ చేస్తున్నప్పటికీ కూడా హిందువులు కానీ, అదే ముఖ్యంగా చెప్పాలంటే ముస్లింలకు మనము గౌరవించడం జరిగింది. సో అది కాదు. కాకపోతే ఆర్ఎస్ఎస్ ఏం చూస్తుందనంటే నువ్వు ఏ మతానికి చెందినవాడివి, ఏ కులానికి చెందినవాడివి ఇంపార్టెంట్ కాదు, నీ లోపల ఏముంది, నువ్వు దేశానికి ఏం చేయగలుగుతావు, నీ దగ్గర దేశభక్తి ఉందా, నువ్వు దేశానికి, నాకు దేశం ఏమిస్తుందనేది కాదు ఆలోచన చేయాల్సిన విషయం, నేను దేశానికి ఏమి ఇవ్వడానికి వస్తున్నావు. వారు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు. అండ్ మోర్ ఓవర్ ప్రతి సంఘంలో మనమందరం వివిధ కుల సంఘాలలో అడ్వకేటు, టీచరు, ఇంకా ఇంకో సంఘాలు ఉన్నాయి. మనందరికీ ఒక ఐడెంటిటీ కార్డు ఉంటుంది, లేకపోతే అందులో ఒక సంఘంలో పలానా పలానా హోదాలు ఉంటాయి. బట్ ఆర్ఎస్ఎస్లో ఇప్పటివరకు నాకు తెలిసినంత వరకు వాళ్ళు పబ్లిసిటీ తీసుకోరు, పదవులను కూడా ఉన్నా ప్రచారం చేసుకోరు. వాళ్ళు ఎట్లా ఉంటారు, సింపుల్గా ఉంటారు, వెరీ సింపుల్గా ఉంటారు, లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు. మ్యాక్సిమం వాళ్ళు మాట్లాడితే 2 నిమిషాలల్లా వీళ్ళు ఆర్ఎస్ఎస్ కార్యకర్తనా కాదా అని తెలుస్తుంది. ఫస్ట్ మీరు అనే దాని నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరిని కానీ నాకు తెలిసి ఏకవచనంతో ఎవరిని పిలవరు, మ్యాక్సిమం మీరు అని స్టోరీ చేస్తారు. ఇంకా గట్టిగా మాట్లాడితే మనం అందరం హలో షేక్ హ్యాండ్ ఇస్తాం, వాళ్ళు రెండు చేతులు దండం పెట్టి మాట్లాడతారు. ఫస్ట్ ఇతను ఆర్ఎస్ఎస్ అనే విషయం తెలిసిపోతుంది. రెండోది, ఆర్ఎస్ఎస్ కార్యకర్త లేడీస్ తోటి ఎవరితో మాట్లాడిన సందర్భం వస్తే వారు వయసులో చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, లేడీస్ అయితే అక్కయ్య అని అంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వాళ్ళతో 2 నిమిషాలు కమ్యూనికేట్ చేస్తే వావ్, మన ఫ్యామిలీతోటి కలిసినట్టు అనిపిస్తుంది. మోరోవర్ ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఎవ్వరు ఫ్యామిలీ టు ఫ్యామిలీ కనెక్ట్ చేస్తారు. ఓన్లీ ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త నేనున్నా అంటే నాతోటి కనెక్ట్ కారు వాళ్ళు, మా ఇంటికి వస్తారు, మా ఫ్యామిలీతోటి కనెక్ట్ అవుతారు. ప్రత్యక్షంగా నాకు ఇద్దరు ముగ్గురు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలతోటి బాగా దగ్గర సంబంధం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ పక్కన నేరేళ్ళ గోశాలలో ఉన్న నాగేందర్ రెడ్డి సార్ గారు, నాకు అతని ద్వారా ఆర్ఎస్ఎస్ గురించి కొంచెం ఎక్కువ తెలుసు. నేను ప్రత్యక్షంగా సభ్యుడిని కాదు, బట్ పరోక్షంగా సార్ని అబ్జర్వ్ చేసిన. అదేవిధంగా కొలిపాక విష్ణుకృష్ణ అని సిరిసిల్లలో ఉంటారు మీకు ఆర్ఎస్ఎస్. అదేవిధంగా గెంజల రాజశేఖర్ సార్ అని ప్రస్తుతం నాతో మొదటిదాకా ఎల్ఎల్బి చేశారు. ఓ 3 years వాళ్ళతో నేను ట్రావెల్ చేసిన కాబట్టి అతన్ని కూడా దగ్గరికి వెళ్ళి గమనించడం జరిగింది. ఆర్ఎస్ఎస్ వాళ్ళ దగ్గర ఏముంటుంది, ఫస్ట్ నేను కాదు, సంఘం ఫస్ట్, తర్వాత నేను. రెండోది దేశం గురించి అతన్ని ఏమన్నా గేలీ చేసిన వాడు ఊరుకుంటాడేమో కానీ దేశాన్ని ఒక మాట అంటే ఒక్కొక్కరు ఎంత అంటే అంత ఇస్తారు. యాజ్ వెల్ యాజ్ ఇంకొకటి ఏంటిది, ఆర్ఎస్ఎస్ దేశభక్తితో పాటు ఒకటి ఏంటంటే నిరంతర విద్యార్థి వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి చదువుతూనే ఉంటారు, జ్ఞాన నిర్మాణంలో ఎప్పుడు భాగమై ఉంటారు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళని కదిలిస్తే ఎంత సింప్లిసిటీ ఉంటారో, వాళ్ళని టచ్ చేస్తే భారతదేశం గురించి దాదాపు పుస్తకాలల్లో నేను ఎంఏ ఇంగ్లీష్ చేసిన, ఎంఏ సోషియాలజీ చేసిన, ఎంఎస్సి సైకాలజీ చేసిన, బీఎడ్ చేసిన, ఎంఎడ్ చేసిన, బిఎల్ఐసి చేసిన, ఎంఎల్ఐసి చేసిన, ఎల్ఎల్బి కూడా చేసిన.
ఈ పుస్తకాలలో ఒక కోణం మాత్రమే రాసి ఉంటుంది. ఏ ప్రభుత్వాలు ఉంటాయో ఆ ప్రభుత్వాలకు అనుకూలంగా టెక్స్ట్ బుక్స్ రిటర్న్ చేసి ఉంటుంది. కానీ మోస్ట్లీ ఎవరైతే ఆర్ఎస్ఎస్ కార్యకర్తను కనుక టచ్ చేస్తే పుస్తకం స్పృశించని కోణం ఏదైతే ఉంటుందో రెండో కోణం వాళ్ళు చెప్తారు. ఇది ఎక్కడ చరిత్రలో రాయని విషయాలు చాలా అద్భుతంగా వివరిస్తారు. వాళ్ళు ఒక రకంగా చెప్తుంటే నడుస్తున్న గ్రంథాలయం ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఒక వ్యక్తి గురించి మాట్లాడానంటే ఒక నిమిషము రెండు నిమిషం కాదు, అనర్గళం గంట సేపు మాట్లాడగలిగంత సత్తా స్టఫ్ వాళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళు ఏం గురించి, నా గురించి నేను డబ్బా కొట్టుకున్నాడు కాదు, వాళ్ళు దేశం గురించి చెప్పడం కానీ వివిధ దేశానికి చేసిన గొప్ప గొప్ప వ్యక్తులు ఏం చేశారనే విషయాన్ని చాలా అద్భుతంగా చెప్తున్నా కదా. ఒకటో కోణం ఎవడైనా చెప్తాడు, రెండో కోణం చెప్పాలంటే అది ఆర్ఎస్ఎస్ కార్యకర్తనే అయి ఉండాలి, వేరేటోరు ఎవరు కాదు. మనకి ఎవరు కావాలి? ఏపీజే అబ్దుల్ కలాం కావాలి. మనకి ఎవరు కావాలి? ఇప్పుడు చెప్పుకుంటున్న ముస్లింలో చాలామంది గొప్ప వాళ్ళు ఉన్నారు, అయినా కానీ మనం వాళ్ళని గౌరవిస్తున్నాం. కానీ ముస్లింలు ఎవరు కానీ ఇప్పటివరకు అనద్దు, బహుశా ఇది మనల్ని ఎవరు గౌరవించిన చరిత్రల దాఖలాలు లేవు. సో వాళ్ళకి వ్యతిరేకంగా మనం అనిపిస్తాం, కానీ మనం ఎవరమైనా దేశభక్తులకు అనుకూలం. మోరోవర్ ఆర్ఎస్ఎస్ కార్యకర్తను గమనించినట్లయితే పంక్చువాలిటీకి మారుపేరు ఉంటారు. బహుశా ఒక కార్యక్రమం నాకుతోటి నాగేంద్ర రెడ్డి సార్ గారు 8 సంవత్సరాలు నేను సార్తో చాలా దగ్గరగా ఉన్నాను. సార్ అంటుండే ఒకసారి మోడీ గారిని ఇన్వైట్ చేసి 10 గంటలకు జెండా ధ్వజం అంటారు కదా, ఆ ధ్వజస్తంభం అది చేస్తాము అని అంటే 10 గంటల 1 నిమిషంకు మోడీ వచ్చినా అప్పటి వరకల్లా దాని ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారు నెక్స్ట్ వాళ్ళు చేసేస్తారు, మోడీ వస్తాడు అని ఆగేది ఉండదు. This is the discipline, time పంక్చువాలిటీకి మారు రూపం. ఇప్పటికి సార్ నాతో 10 నిమిషాలు ఫోన్ చేసి మాట్లాడతాడు, పరశురామ్ నేను 10 నిమిషాలు వస్తున్నా అంటాడు, కరెక్ట్ 10 నిమిషాలు వస్తాడు. వాళ్ళ మిస్సెస్ను కూడా గమనిస్తే ఏంటంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు వాళ్ళ ఒక్క డిసిప్లినే కాదు, వాళ్ళ భార్య నేను దగ్గర నుంచి గమనించిన. సార్ పొద్దున 6 గంటలకు ఎక్కడో ఇటు మహారాష్ట్ర నాగపూర్ సార్ గోసేవా సమితిలో ఉన్నారు సార్. ఎక్కడికో పోవాలంటే అమ్మ కూడా నైట్ ఏం చేయాలనో కార్యక్రమాలు చేసి రెడీ పెట్టుకుని సార్ ఎన్ని గంటలకు బయలుదేరుతారో అంత రెడీ ఉంటుంది. పంక్చువాలిటీ అంటే అంత పంక్చువాలిటీ ఉంటుంది. మోరోవర్ వాళ్ళ అమ్మను అంటే ఈవెన్ వాళ్ళ నుంచి వెళ్ళి ఇది ఏమవుతుందంటే దేశభక్తి ఈ ట్రాన్స్పరెన్సీలో భాగంగా వాళ్ళకు కూడా చాలా విషయాలు తెలుస్తాయి. ఒక నిరంతర విద్యార్థిగా ఉండాలన్నా నిజంగా చెప్పాలంటే పర్సనాలిటీ డెవలప్మెంట్, ఇప్పుడు ప్రజెంట్ నేను టీచర్ కూడా పనిచేసిన పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు ఎవరు వెళ్ళొద్దండి. మీ మీ పిల్లలను వీలైనంత వరకు ఆర్ఎస్ఎస్ శాఖలో ఫస్ట్ చేపియే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా నాకు అవకాశం లేదు కాబట్టి మా పిల్లల్ని శ్రీ సరస్వతి శిశు మందిర్ సిరిసిల్లాలో ఉన్నప్పుడు సిరిసిల్లాలో జాయిన్ చేసిన, యాజ్ వెల్ యాజ్ నేను ఇంట్రెస్ట్ జస్ట్ నేను వాళ్ళని అబ్జర్వ్ చేసిన తర్వాత ఇక్కడికి వెళ్ళి నేను ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత కూడా మా పిల్లల్ని మళ్ళీ మెదక్లో అదే సరస్వతి శిశు మందిర్లో చేసిన. నాకు సిబిఎస్ఈ సిలబస్లో చదివించే అంత ఉన్నా కానీ నాకు అవసరం లేదు చదువు. నేను ఒక టీచర్, మా నాన్న ఏం చదువుకోకపోయినా నేను ఇంత చదువుకున్నా. మనకు పిల్లలకు చదువు టీచర్లు చెప్తే వస్తుంది. విజ్ఞానము కాకుండా వాళ్ళకు వినయ విధేయము, సంస్కృతి సాంప్రదాయాలు, మన దేశం ఆచార వ్యవహారాలు ఇవి తెలవాలంటే ఆర్ఎస్ఎస్ యాజ్ వెల్ యాజ్ దాని రిలేటెడ్గా ఉన్న సరస్వతి శిశు మందిరాలలో పిల్లల్ని పంపడం చాలా ఉద్దేశం మంచిది నా ఉద్దేశంలో. అండ్ మోర్ ఎవర్ అండ్ ఇప్పుడున్న ప్రజెంట్ సినారియోలో ఏంటిది మనం చేయాల్సింది ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా? నిజంగా చాలా సందర్భాల్లో అంటే ఒక సగటు ఉపాధ్యాయుడు, ప్రైవేట్ ఉపాధ్యాయుడైన నేను కొంతమందిని అబ్జర్వ్ చేసింది కొలిపాక, సరే ఇప్పుడు ప్రస్తుతము అప్రస్తుతం వాళ్ళ పేరు చెప్పడం కానీ కొలిపాక విష్ణు అనే ఒక మిత్రుడు ప్రైవేట్ టీచర్గా పనిచేస్తున్నాడు. 18 నుంచి 20 వేలు వస్తే కరోనా టైంలో నేను చూసిన ఆయనను వారంలో.